నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రులలో భాగంగా రెండవ రోజు చండీ హోమము, లలితా సహస్రనామార్చన, తదుపరి వివిధ హారతులు, హారతి, మంత్రపుష్పము కార్యక్రమములు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఈరోజు అమ్మవారు గాయత్రీ దేవిగా దర్శనమిచ్చారు. బదిరా భక్త బృందం వారి భజన ఆకట్టుకుంది. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల రెండవ రోజైన శుక్రవారం పెడన పైడమ్మ తల్లి గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈవో టివివి మోహనరావు, ఆసాది తోట రామారావుల ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. చెన్నకేశవుల బేబీ గురునాథం, శ్రీదేవి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. పెక్కు సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయంలో హోమాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. గార్లపాటి నాగమల్లేశ్వరరావు, అన్నపూర్ణ, గార్లపాటి జగన్మోహనరావు, గోమతి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. ఆర్యవైశ్య ప్రముఖులు కొల్లూరి చిన్న, తమ్మన సుబ్బారావు, కెటి మురళీకృష్ణ, కొల్లూరి రాధాకృష్ణ, రాజా తదితరులు పాల్గొన్నారు. పట్టణంలోని తోటమూలకు చెందిన నిరుపేద చేనేత కార్మికుడు ఇమ్మంది రామారావు శుక్రవారం అనారోగ్యంతో చనిపోగా మట్టి ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులకు సహాయ ఫౌండేషన్ పదకొండు వేల రెండు వందల రూపాయల ఆర్థిక సాయం అందించింది. ఫౌండేషన్ ప్రతినిధులు ఉస్మాన్ బాషా, శశాంక్, అంకాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఇసుక పటిష్టంగా అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో లేబర్ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికులు శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఈ శిబిరంలో సిఐటియు కృష్ణాజిల్లా ఉపాధ్యక్షుడు నరసింహారావు మాట్లాడారు. సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరారు.
భవన నిర్మాణ కార్మికులు ప్రమాదంలో కానీ సహజ మరణం పొందిన కార్మికుల పిల్లల వివాహాలకు, ప్రసూతి కానుకలకు పరిహారాలు ఐదేళ్లుగా ఇవ్వడం లేదని సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు M Polinaidu, Majeti Srinivasarao, B Subrahmanyam, C H Jayarao, Bandaru Srinivasarao, Paul, Venkateswararao, Venkanna, N D Akchar తదితరులు పాల్గొన్నారు. పుస్తక పఠనం వైపు విద్యార్థులు దృష్టి సారించేందుకు అందరూ కృషి చేయాలని మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు పి శ్రీరామ్ అన్నారు. సన్స్టార్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను శ్రీరామ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచితంగా ఇచ్చిన పుస్తకం కన్నా కొనుగోలు చేసిన పుస్తకాన్ని ఎక్కువసార్లు చదువుతామన్నారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, స్వామి తదితరులు పాల్గొన్నారు. బ్రాహ్మణులకు అండగా ఉండే మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావు ఆర్టీసీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నందున శుక్రవారం రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన ఆధ్వర్యంలో కొనకళ్ల నారాయణరావు కార్యాలయంలో పలువురు బ్రాహ్మణులు వేద ఆశీర్వచనముతో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ కొనకళ్ల నారాయణరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నారాయణరావు మాట్లాడుతూ బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అన్నారు. బ్రాహ్మణ సంక్షేమం కోసం గత tdp ప్రభుత్వంలో చంద్రబాబు బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఏర్పాటు చేసి నిరుపేద బ్రాహ్మణులను ఎంతోమందిని ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీదే అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణారావు, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధికార ప్రతినిధి ఫణికుమార్తో పాటుగా రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన నాయకులు లోల్లా కుటుంబ శాస్త్రి, పిసుపాటి రాము, రెండు చింతల జోగి శర్మ, పవన్ శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.